ఓలా మీ అందరికీ తెలిసిందే, ఓలా, ఊబర్ ఇవన్నీ ఎంత పెద్ద సంచలనం సృష్టించినాయో ఈ ట్రాన్స్పోర్టు ఈ రంగంలో. సో 1000 మందిని తీసేయనున్న ఓలా అని ఒక వార్త కనబడుతుంది. నష్టాలను తగ్గించుకోవడానికి సుమారు 1000 మంది ఉద్యోగులను తీసివేయడానికి ఓలా ఎలక్ట్రిక్ మొబిలిటీ రెడీ అవుతోంది. కిందటేడాది 500 మందిని తొలగించింది. లాస్ట్ ఇయర్ 500 మెంబర్స్ చేసింది, ఈసారి 1000 మంది అట. రీస్ట్రక్చరింగ్తో పాటు ఆటోమేషన్ కారణంగా ఉద్యోగులను కంపెనీ తగ్గించుకుంటుందని సంబంధిత వ్యక్తులు పేర్కొన్నారు. ప్రొడక్టివిటీని మెరుగుపరచుకోవడానికి, కస్టమర్లకు మెరుగైన సర్వీస్ అందించేందుకు, అలానే మార్జిన్స్ మెరుగుపరచుకోవడానికి, ఖర్చులు తగ్గించుకోవడానికి రీస్ట్రక్చరింగ్ చేపట్టామని కంపెనీ స్పోక్స్ పర్సన్ పేర్కొన్నారు. ఆటోమేషన్తో ఫ్రంట్ ఎండ్లో అవసరం లేని ఉద్యోగాలను తీసేస్తున్నామని తెలిపారు. సో ఫ్రంట్ ఎండ్లో పనిచేసే వాళ్ళని అయితే తీసేస్తారు. కంపెనీ ఇప్పటికే దేశం మొత్తం మీద రీజనల్ వేర్ హౌస్లను తొలగించింది. తనకున్న 4000 రిటైల్ స్టోర్లను బండ్లను దాచడానికి వాడుతుంది. కేవలం 4000 రిటైల్ స్టోర్లను బండ్లను దాచిపెట్టడానికి వాడుతుంది. మిగతా అన్ని వేర్ హౌస్లను తీసేసిందట, రీజనల్ వేర్ హౌసెస్ని. మొత్తంగా ఓలాలో ఒక 1000 మంది నిరుద్యోగులు తయారు కాబోతున్నారు. మళ్ళీ పోయినసారి ఒక 500, మళ్ళీ ఈసారి ఇంకొక 1000 మంది నిరుద్యోగులు తయారు కాబోతున్నారు. ఆల్రెడీ ఉద్యోగం చేసే వాళ్ళకే ఉద్యోగాలు పోబోతున్నాయి.